నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రామలక్ష్మి. Welcome to Ramalakshmi Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ మసాలా కుర్మా అండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కర్రీ అనేది రైస్కి, రోటీ, చపాతీకి, పుల్కాకి, అలాగే బగారా రైస్, జీరా రైస్ కూడా చేసుకుంటూ ఉంటాం కదా, వాటిలోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ నచ్చేలా ఉంటుంది. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనం బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగిన తర్వాత కుక్కర్లోకి వేసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దుంపల్ని ముందుగా ఉడికించినట్లయితే నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇలా రెండు బంగాళదుంపల్ని ముక్కలుగా కట్ చేసుకుని ఒక అర గ్లాస్ వరకు వాటర్ని పోసి ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని కుక్కర్కి మూత కట్ పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఉడికిన తర్వాత చూద్దాం. ఫ్రెండ్స్, చూస్తుంటే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకుని తినాలి అనిపించే రుచికరమైన వంటల్ని చేసి చూపిస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. బంగాళదుంపలు ఉడికేలోపుగా నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి సాల్టు అలాగే కారము యాడ్ చేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ఇవి నాలుగు కూడా స్పూన్తో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. దీనిలోకి ఒక అరకప్పు వరకు పెరుగుని కూడా వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పెరుగులో కలిసేంత వరకు బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలపండి. పెరుగు అంతా కూడా ఎక్కడ గడ్డలు అనేవి లేకుండా మసాలాల్లో బాగా కలిసేంత వరకు కలపండి. ఈ విధంగా బాగా కలపండి. ఇలా కలుపుకున్న మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా చీలికల్లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. బంగాళదుంపలు కూడా ఉడికిన తర్వాత చూపిస్తున్నానండి. వీటిని కూడా పైపీలంతా ఓపెన్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఈ విధంగా నాలుగు దుంపల్ని కూడా ఓపెన్ చేసుకుని పై స్కిన్ అంతా ఓపెన్ చేసుకుని ఇలా గిన్నెలోకి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని మనం ఓపెన్ చేసి స్కిన్ అంతా రిమూవ్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇలా కొంచెం పెద్ద సైజులోనే ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఉడికించిన దుంపలన్నీ కూడా ఇదే ప్రాసెస్తో ముక్కలుగా కట్ చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకున్నామంటే మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవటానికి నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంపలన్నీ కూడా కళాయిలో వేసుకుని గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేయండి.
ఇలా లో ఫ్లేమ్లో గరిటతో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసినట్లయితే దుంపలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇలా ఈ విధంగా ఉడుకుతాయండి. ఇలా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేయండి, లేదంటే అడుగున అంటుకుపోతూ ఉంటుంది, కళాయి లోపలంతా కూడా అంటుకుపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆ దుంపలన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వేరొక కళాయి తీసుకుని ఒక గరిటె వరకు ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగిన తర్వాత చిలికలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ కళాయిలో వేసుకుని గరిటెతో కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కల్లోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసి మనం ఫ్రై చేసామంటే ముక్కలు అనేవి చాలా త్వరగా సాఫ్ట్గా ఫ్రై అయిపోతాయండి. సాల్ట్ కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేయండి. గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేస్తే అన్ని ముక్కలు కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా బాగా కలపండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా సాఫ్ట్గా వచ్చాయి కదా, ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ఒక బౌల్లోకి కానీ ఒక ప్లేట్లోకి కానీ మొత్తం అన్నీ కూడా తీసుకోండి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా జార్లో వేసేసుకుని జార్కి మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. ఆనియన్ పేస్ట్ అంతా కూడా బాగా రెడీ అయ్యింది కదండి. ఇలా మొత్తం మెత్తగా నలిగేంత వరకు గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు గరిటెల ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకుని కొంచెంగా జీలకర్రను కూడా యాడ్ చేసి ఇవి రెండు కూడా కొంచెం చిటపట్లాడిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా కళాయిలో వేసేసుకుని గరిటెతో బాగా ఫ్రై చేయండి. ఇలా ఎప్పటికప్పుడు గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే ఆనియన్ పేస్ట్ అంతా కూడా కళాయికి అంటుకుపోకుండా మాడిపోకుండా చక్కగా కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై అవుతుందండి. ఈ విధంగా బాగా ఫ్రై చేయండి. మనం ఆనియన్స్ని ఆల్రెడీ ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. ఆయిల్లో వేసి రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఆనియన్ పేస్ట్లో కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. ముందుగా మనం పెరుగులో మసాలాలన్నీ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, అదంతా కూడా ఇలా ఆనియన్ పేస్ట్లో వేసేసుకోవాలి.
ఇలా గిన్నెలో ఉన్న ఆనియన్ పెరుగు పేస్ట్ అంతా కూడా కళాయిలో వేసేసుకుని బాగా కలపండి. మసాలా పేస్టు అలాగే ఉల్లిపాయ పేస్టు మొత్తం అంతా కూడా బాగా కలిసేంత వరకు కలిపి ఒక గ్లాస్ నుండి ఒకటిన్నర గ్లాసుల వరకు వాటర్ పోసి ఈ మసాలా అంతా కూడా వాటర్లో కలిసేంత వరకు బాగా కలపండి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముందుగా మనం ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటో ముక్కలన్నీ కూడా ఇలా వేసేసుకుని ఇవి కూడా కర్రీలో కలిసేంత వరకు బాగా కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఇలా బాగా ఉడుకుతుంది కదా, మధ్య మధ్యలో మూత తీసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కరివేపాకు రెబ్బల్ని అలాగే ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతి కూడా వేసుకుని రెండు మూడు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోండి. మధ్యలోకి ఇలా నేను చూపించిన విధంగా చీల్చుకుని ఘాట్లు పెట్టుకుని పచ్చిమిర్చిని కూడా మీ ఘాటుకి తగ్గట్టుగా యాడ్ చేసుకుని వాటిని కూడా కర్రీలో బాగా కలపండి. కసూరి మేతి, కరివేపాకు, పచ్చిమిర్చి అంతా కూడా బాగా కలిసేంత వరకు కలుపుకుని చివరిగా ఒక టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుని బాగా కలపండి. ఇలా బాగా కర్రీ అంతా కూడా ఉడుకుతుంది కదండి. కర్రీని ఒకసారి టేస్ట్ చూసుకుని మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కానీ కారం కానీ మసాలాలు కానీ చాలకపోతే మరొకసారి యాడ్ చేసుకుని కర్రీని బాగా ఉడికించండి. ఈ కర్రీ అనేది మనం రైస్కి కానీ పులావ్ రెసిపీస్కి కానీ కుక్ చేసుకుంటున్నప్పుడు గ్రేవీ అనేది కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించండి. చపాతీ, పుల్కా, పరాటాల్లోకి తినాలి అనుకుంటే గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇలా మూత పెట్టి మంట మొత్తం తగ్గించి ఉడికించండి. ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు ఈ విధంగా బాగా ఉడికించి చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని కర్రీ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆలు మసాలా కుర్మా రెడీ అయిపోయిందండి. మీ అందరికీ ఈ రెసిపీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. Thanks for watching. నేను మీ రామలక్ష్మి.